హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అల్పపీడన ప్రభావంతో ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇప్పటికే 3 రోజులుగా పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తూ ఉండగా నేడు కూడా పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెప్తోంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి నుంచి రానున్న 4 రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక దక్షిణ కోస్తా, యానాం, ఉత్తర కోస్తా మరియు రాయలసీమల్లోని కొన్ని ప్రాంతాల్లో గంటకు 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది ఐఎండీ. వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని ఆనుకొని దక్షిణ ఒడిశా తీర ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడిందని, దీని ప్రభావంతో మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు కాకినాడ జిల్లా, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ గారు అయితే పేర్కొన్నారు. ఇక ఇదే సమయంలో దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా కూడా అల్పపీడనం అయితే కనుక ఏర్పడిందంటున్నారు. దీని ప్రభావంతో విజయనగరం, అనకాపల్లి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలతో పాటుగా కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ అయితే కనుక తెలిపింది. ఐఎండీ సూచనల ప్రకారం చూసినట్లయితే విదర్భకు ఆనుకొని ఉన్న దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా ఈ అల్పపీడనం అయితే కొనసాగుతోందని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇదే సమయంలో దీనికి అనుబంధంగా ఆవర్తనం విస్తరించి ఉంది. దీని ప్రభావంతో రానున్న 2 నుంచి 3 రోజుల పాటు అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచించారు. ముఖ్యంగా పిడుగులతో కూడిన వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడేటప్పుడు ఆరు బయట పనిచేసే వాళ్ళు అత్యంత అప్రమత్తంగా ఉండాలన్నారు. ముఖ్యంగా గొర్రెల కాపరులు లేదా పశువుల కాపరులు, ఆరు బయట పనిచేసే వాళ్ళు ఇటువంటి సమయంలో చెట్ల కింద నిలబడడం కానీ, మొబైల్ ఫోన్స్ యూజ్ చేయడం కానీ చేయకూడదని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.